ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద జీవిత చరిత్రని మనం తెలుసుకుంటున్నామండి. అందులో మనం మూడు శీర్షికల్లో చక్కగా మూడు అధ్యాయాలు మనం పూర్తి చేసుకున్నాం. ఈ రోజు నాలుగవ అధ్యాయం హిమాలయాలకు పారిపోతుంటే ఆటంకం. ఇది తెలుసుకునే ముందు నిన్న ఏం తెలుసుకున్నాం అన్నదాన్ని ఒక ఒకసారి రివైజ్ చేసుకుందాం. నిన్నటి క్లాస్లో ప్రణవానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవితం గురించి మనం తెలుసుకున్నామండి. ఆయన ఎప్పుడైతే లాహిరి మహాశయుల దగ్గర శిష్యరికం చేసి ఆయన ధ్యాన సాధన చేయడం మొదలు పెట్టారో అప్పటి నుంచి కూడా ఆయనకి ఉద్యోగం చేయడం అనేది నచ్చదనమాట. ఎందుకంటే ఆయన పూర్తిగా కూడా ఆ యొక్క భగవంతుడి సేవలోనే ఉండాలని ఆయన మనసు ఎప్పుడూ కూడా తపన పడుతూ ఉండేదండి. ఆ ఆధ్యాత్మిక అనుభవమే అంటే ఏంటి, ఆనందమైన ఆ స్థితిలోనే ఉండాలి అని ఈయన అనుకుండేవారు. అయితే కొన్ని తరాల తర్వాత ఈయన ఏం చేస్తారంటే ఒకసారి లాహిరి మహాశయుల దగ్గరికి వెళ్ళి ఆయన్ని కోరుకుంటారనమాట. నేను ఈ కంపెనీ ఆఫీస్లో పని చేయలేను, దయ నుంచి నన్ను ఆ చెర నుండి విడుదల చేయండి అని. అప్పుడు ఆయన చెప్తారు, కంపెనీ పెన్షన్కి నువ్వు దరఖాస్తు పెట్టుకో అని. పెట్టుకున్నప్పుడు డాక్టర్ గారు ఎందుకు నీకు ఉద్యోగం చేయలేను అంటున్నావు అని అడిగితే ఆయన ఏం చెప్తాడు అంటే, నా వెన్నుపాములో నేను పనిచేస్తున్నప్పుడు నన్ను వివసం చేసే ఒక సంచలనం పుడుతుంది, అది నా శరీరం అంతా వ్యాపింపచేసి నా విధుల్ని నేను నిర్వర్తించడానికి నన్ను అనర్హుడు చేస్తుంది అని చెప్తారు. ఆ మాట చెప్పగానే ఆ డాక్టర్ గారు ఏమీ మాట్లాడకుండా ఈయనకి పెన్షన్ మంజూరు చేసేస్తారనమాట. ఈయన ప్రణవానంద గారు ఎంతో జ్ఞానరూపులైన గురువులు, ఆ విషయం కూడా మనం తెలుసుకున్నామండి. ఈయన పదవీ విరమణ చేసిన తర్వాత ప్రణవ ప్రణవానంద గారు ప్రణవగీత అనే ఒక గ్రంథం కూడా రాశారండి. ఈయనకి ఒక యోగ శక్తి కూడా ఉంది, అదే ఆస్ట్రల్ శరీరయానం అనమాట. ఈ విషయాలన్నీ మనం తెలుసుకున్నాం కదండి ఈరోజు. కే అలాగే ఆ వీళ్ళ యొక్క తండ్రి గారు కేదార్నాథ్ బాబు గారు ఒక ఉత్తరం పంపిస్తారు. ఆ ఉత్తరంలో ఉన్న సందేశం ఏంటంటే కేదార్నాథ్ బాబు గారిని కలకత్తా ఆఫీసులో ఉద్యోగంలో చేరమని అడుగుతారు. కానీ ఆయన ఏం చెప్తాడు అంటే, ప్రణవానంద స్వామి గారి లాగా ఆ పెన్షన్లు అనుభవించాలని నేను అనుకోవట్లేదు, ఈ కాశీ విడిచి నేను ఎక్కడికి వెళ్ళను, నాకు రెండు శరీరాలు లేవు కదా ప్రణవానంద గారి స్వామి లాగా అని చెప్తున్నారు అనమాట. ఓకే, హిమాలయాలకు పారిపోతుంటే ఆటంకం ఏంటో తెలుసుకుందామండి. ఈయన ఏదో ఒక చిన్న వంక పట్టి ఈయన తరగతిలోంచి బయటకు వచ్చేయి, ఒక గర్ర బండి కుదుర్చుకో, మా సందులోకి వచ్చేసి మా ఇంట్లో వాళ్ళు ఎవరు కంటపడిన చోట ఆగు అని ఆ ఈయనతో పాటు హిమాలయాలకి రావాలి అనుకుంటున్న వీళ్ళ హై స్కూల్ స్నేహితుడు ఒకడు ఉన్నాడండి, అమర్ మిత్తర్కి ఆయన ఇచ్చిన చివరి సూచనలు అనమాట. ఏమని, ఏదో ఒక చిన్న ఏదో ఒక చిన్న వంక పెట్టేసి నీ క్లాస్లోంచి నువ్వు బయటకు వచ్చేసి ఒక గుర్ర బండి కుదుర్చుకుని నువ్వు మా సందులోకి వచ్చే, మా ఇంట్లో వాళ్ళ కంట పడని చోట నువ్వు అక్కడ ఆగితే నేను వచ్చి నీ బండి ఎక్కేస్తాను అని.
వీళ్ళు పలాయనానికి నిర్ణయించుకున్నది ఆ మరుసటి రోజు అనమాట. వీళ్ళ అన్నయ్య అనంతుడు ఈయన ఒక కంట కనిపెడుతూనే ఉండటం వల్ల ఈయన ముందు జాగ్రత్తలు అవసరమయ్యాయండి. ఇంటి నుంచి పారిపోవాలన్న ఈయన సంకల్పం మనసులో ఉన్నట్టు అనుమానించి ఎలాగైనా సరే ఆ ప్రయత్నాలు చెడగొట్టాలని వీళ్ళ అనంతన్నయ్య గట్టిగా నిర్ణయించుకుంటాడండి. రక్షారేకు ఈయన్ని ఆధ్యాత్మికంగా ఉత్తేజపరుస్తూ ఈయనలో గుప్తంగా అది పనిచేస్తూ ఉంటుందన్నమాట. దివ్య దర్శనాల్లో తరచూ ఈయనకి కనిపిస్తూ ఉండే గురుదేవుల ముఖాన్ని హిమాలయ మంచు ప్రదేశాల్లో ఎక్కడో ఒక చోట దర్శించగలనని ఈయన ఆశ. మాస్టర్ శ్రీ అమ్మగారు కూడా చూడండి, వాళ్ళ ఇంటి కింద పనస చెట్టు కింద కనిపించి ఆ గురువుని ఆ హిమాలయాల్లోనే దర్శించాలి అనుకుంటాడు కదా. అదే ఆశతో ఆయన హిమాలయాలు నన్ను పిలుస్తుంది, నేను వెళ్తాను అంటాడు కదండి. ఈయన జీవితంలో కూడా అదే జరిగింది చూడండి. వీళ్ళ నాన్నగారు కలకత్తాకి శాశ్వతంగా బదిలీ అయిన తరువాత వాళ్ళ కుటుంబం మొత్తం ఇంకా అక్కడే ఉంటుందంట. పితృస్వామికమైన భారతీయ ఆచారం ప్రకారం అనంతుడు తన భార్యని ఇంటికి తీసుకొస్తాడు. ఆ ఇంట్లో మిద్ది మీద ఒక చిన్న గదిలో పరమహంస యోగానంద గారు ప్రతిరోజు ధ్యానం చేసుకుంటూ ఈయన మనసును దైవాన్వేషణకు ఆయుత్తం చేసుకుంటూ ఉండేవారండి. మరుపురాని ఆ రోజు ఒకటి అపశకునం లాంటి వానను వెంట పెట్టుకుని వచ్చిందంట. రోడ్డు మీద బండి చక్రాల చప్పుడు వినిపిస్తుందండి. అమరు వచ్చేశాడని ఈయన గబగబ ఒక దుప్పటి, చెప్పులు జోడు, రెండు అంగోస్త్రాలు, ఒక జపమాల, అలాగే లాహిర్ మహాశైలి ఫోటో ఉంది కదండి అది, ఒక భగవద్గీత పుస్తకము కలిపి మూట కట్టుకునండి ఆ మూడో అంతస్తు కిటికీలోంచి బయటికి విసిరేశాడంట. చకచక మెట్లు దిగేసి వీళ్ళ మావయ్య పక్క నుంచి వెళ్ళిపోయాడంటండి. ఆయన గుమ్మం దగ్గర చేపలు కొంటున్నాడంట. ఏంటో ఈ సంబరం అంటూ అనుమానంగా చూసి అడుగుతారండి. ఈయన ఏమాత్రం తొణక్కుండా ఆయన వైపు ఒక చిరునవ్వు విసిరి సందులోకి నడిచిపోయి వెళ్ళిపోతారు. ఈయన మూట తీసుకుని పన్నాగానికి కావలసినంత జాగ్రత్తగా పాటిస్తూ వెళ్ళి అమర్ని కలుసుకుంటాడు. అక్కడి నుంచి వీళ్ళు చాందినీ చౌక్ అనే బజార్కి వెళ్తారు. ఇంగ్లీషు వాళ్ళు వేసుకునే బట్టలు కొనుక్కోవటం కోసమని వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ సాధారణ ఖర్చులకి ఇచ్చిన డబ్బులు కొన్ని నెలల పాటు కూడబెట్టుకుంటూ వచ్చారండి. వీళ్ళ అన్నయ్య తెలివైన వాడు, చాలా సులువుగా వీళ్ళ మీద డిటెక్టివ్ పని మొదలు పెట్టేశాడు. ఈ సంగతి తెలిసి వీళ్ళు యూరోపియన్ వేషాలు వేసుకుని అతని కన్ను కప్పాలని అనుకుంటారు. స్టేషన్కి వెళ్ళే దారిలో వీళ్ళు వీళ్ళ చుట్టూ కూడా జ్యోతిన్ ఘోష్ కోసం ఆగుతారంటండి. జ్యోతిష్ ఘోష్ అంటే సో వీళ్ళ అన్నయ్య వీళ్ళ మీద కన్నేసాడని తెలిసి చూడండి ఇంకా అసలు వీళ్ళు ఎలాంటి ముందుగానే ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
జ్యోతిన్ ఘోష్ అంటేనండి ఈయన అతన్ని జతిందా అని పిలిచేవారంట. అతను కొత్తగా ఆధ్యాత్మిక మార్గంలో వచ్చిన మనిషి అండి. హిమాలయాల్లో ఒక గురువును సంపాదించాలని ఆయన కూడా ఉవ్విర్లూరుతున్నాడంట. మేము సిద్ధంగా ఉంచిన కొత్త సూటు సింగారించుకున్నాడంటండి ఆయన కూడా. వీళ్ళ ఎత్తు బాగా పారిందని మురిసిపోయారంట. అంతేకాకుండా గాఢమైన ఉత్సాహం వీళ్ళ గుండెలను కూడా ఆవరించిందంటండి. వీళ్ళకి ఇంకా కావలసిందల్లా క్యాన్వాయ్ బూట్లు అని అంటూ అడుగున రబ్బరు వేసిన బూట్లు అమ్మకానికి పెట్టిన దుకాణానికి ఆ ఇద్దరిని స్నేహితుల్ని తీసుకుని పరమహంస యోగానంద గారు వెళ్తారండి. తోలుతో చేసినవి జంతువుల్ని చంపగా తయారు చేసినవే కనుక ఆ పవిత్ర యాత్రలో వీళ్ళ దగ్గర అలాంటివి ఉండకూడదు అన్నారంట. ఈయన భగవద్ భగవద్గీతకున్న తోలు అట్ట, ఇంగ్లాండ్లో తయారైన నా సోలా టోపీకి ఉన్న తోలు పట్టీలు తీసి పారేయటానికి ఈయన వీధిలో ఆగారంటండి. స్టేషన్లో వీళ్ళు బర్ద్వాన్కు టికెట్లు కొనుక్కుని హిమాలయాల దిగువ కొండల్లో ఉన్న హరిద్వార్ చేరటానికి అక్కడ రైలు మారాలని నిర్ణయించుకున్నారంట. అలాగే ఆ రైలు బండి కూడా ఉరకటం మొదలు పెట్టగానే ఈయనలో ఉన్న ఆశాభావాలను స్నేహితులకి వెల్లడించారంట. ఒక్కసారి ఊహించుకోండి నాలో ఎటువంటి ఆశాభావాలు ఉన్నాయో అని చెప్తున్నారు మనకి. ఎందుకంటే గురువులు మనకి దీక్ష ఇస్తారు, మనం సమాధి స్థితి అనుభవాన్ని పొందేస్తాం కదా. ఇప్పుడు మన శరీరాలకు వచ్చే దివ్యమైన ఆకర్షణ శక్తి వల్ల ఆ హిమాలయాల్లో ఉండే క్రూరమృగాలు మన దగ్గరికి సాధు జంతువుల్లాగా వచ్చేస్తాయి. మన లాలింపు కోసం అవి ఎదురు చూస్తూ పులులు పెంపుడు పిల్లుల్లా ఉంటాయి కదా అని ఈయన ఎంతో ఉత్సాహంతో ఉన్నారంటండి. అలంకారికంగాను అక్షరాల కూడా రెండు విధాల సమ్మోహపరిచే విధంగా భావిస్తూ ఈయన భవిష్యత్తును చిత్రిస్తూ చేస్తున్న ఈ మాటలకి అమర్ పెదవుల మీద ఉత్సాహంగా ఒక చిరునవ్వు విరిసిందంటండి. కానీ జతిందా చూపు తప్పించాడంట. ఎందుకంటే వెనక్కి పరుగులు తీస్తున్న నేల వైపు కిటికీలోంచి చూపు చూస్తున్నాడంటండి అతను మాత్రం. ఉన్న డబ్బు మూడు వాటాలు వెయ్యాలి. ఎందుకంటే చాలాసేపు మౌనంగా ఉన్న తరువాత జతిందా చేసిన సూచన అదంటండి. ఎందుకంటే బర్ద్వానుకు మనం ఎవరి టికెట్ వాళ్లే కొనుక్కోవాలి, అలాగైతే మనందరం కలిసి పారిపోతామన్న సంగతి స్టేషన్లో ఎవరూ కనిపెట్టలేరు అని చెప్తున్నారు. ముగ్గురు కలిసి ఒకేసారి మూడు టికెట్లు తీసుకుంటే ముగ్గురు ఒకే చోటుకి వెళ్తున్నారని తెలుస్తుంది కదా, అందుకని అన్నమాట. మిగతాది మరి రేపు తెలుసుకుందామండి. అప్పటి వరకు thank you.